నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డి అరెస్ట్ జగన్కు బిగ్ షాక్. మరి ఏమిటి, నిజంగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్కి రంగం సిద్ధం కాబోతా ఉందా? మరి ఏమిటి ఆ అరెస్ట్కి దారి తీస్తున్నటువంటి పరిణామాలు అనేటువంటి చూస్తే, ఇటీవల AndhraPradesh లో మరి ఏవైతే గనక అటు జగన్మోహన్ రెడ్డి కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ పర్యటనల పేరుతోటి సృష్టిస్తున్నటువంటి అల్లర్లు కావచ్చు, లేదంటే గనక ఏ రకంగా ఆ పర్యటనల్ని వివాదాస్పదం చేస్తూ ఉన్నాయో దానిపైన కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున ఒకంత సీరియస్గానే దృష్టి సారించినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి బంగారుపాళ్యం పర్యటన, మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల పరామర్శ అని చెప్పేసని బంగారుపాళ్యం పర్యటనకు రావటం, మరి యథావిధిగా గత పర్యటనల మాదిరిగానే ఈ రోజున బంగారుపాళ్యం పర్యటన సైతం అత్యంత వివాదాస్పదంగా మారటం, అక్కడ జగన్ అండ్ ఆయనతో ఉన్నటువంటి ఆ సైకో మూకలు అక్కడ సృష్టించినటువంటి అల్లర్లు కావచ్చు, లేదంటే గనక ఏ రకంగా మందు పంపిణీ చేయటం, మందు పంపిణీ చేస్తున్న దాంట్లో ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ, ఆ హెచ్చు తగ్గులు అనేటువంటి వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళలో వాళ్ళే తగులాడుకోవటం, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవటం, అందులో గాయాలైనటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పరామర్శ అని చెప్పేసి అని వెళ్ళడం, మళ్ళీ ఆయన వెళ్తా అంటే ఎస్పీ ఏదో అడ్డుకున్నారు అని చెప్పేసి అని దాన్ని వివాదాస్పదం చేయటం మనం చూసాం. అంతకుముందు రెంటపాళ్ల పర్యటన కూడా, సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు కూడా ఇదే రకంగా అక్కడ వివాదం సృష్టించటం, ఏదైతే గనక శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా వ్యవహరించటం. నిన్నటి బంగారుపాళ్యం పర్యటన సైతం ఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదే విధంగా ఒక స్టేజ్ మేనేజ్డ్ షో చేయాలి అని చెప్పి, అయితే దాంతోపాటుగా అక్కడ అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి అని చెప్పి ఆయన చేసేటువంటి పర్యటనకి ముందే ఒక స్కెచ్ చేసుకుంటా ఉన్నారు. గతంలో చూస్తే ఐప్యాక్ అనేటువంటి టీం ఉండేది జగన్మోహన్ రెడ్డికి. ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం, ఆ సిద్ధం అని చెప్పేసి సభలకు వెళ్తూ ఉంటే ఆయన బస్సులో వెళ్తూ ఉంటే చెప్పులు లేని మహిళలు మరి ఆయన బస్సు పక్క నుంచి పరిగెడతా ఉన్నారంట. సహజంగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్తే నమ్మేలా అయినా ఉండాలి. ఆయన్ని కలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని ఆయన బస్సు పక్క నుంచి మహిళ పరిగెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చూసి పాపం చలించిపోయి ఆగి ఆమెను పరామర్శించాడు. ఏది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వెళ్తుంటే చెట్లు నరికించేసేవాడు, పరదాలు కట్టించేవాడు, ముళ్ళ కంచెలు ఇనప కంచెలు వేయించేసేవాడు. ఇళ్లల్లోంచి ఎవరు బయటకు రావడానికి వీలు లేకుండా ఒక్కో ఇంటి ముందు ఇద్దరు పోలీసులను పెట్టి ఇళ్లలో వాళ్ళని బయటకు రానిచ్చేవాళ్ళు కాదు. అలాగే దుకాణాలన్నీ కూడా, కిరాణా కొట్లు కావచ్చు, బడ్డీ కొట్లు కావచ్చు, ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటువంటి మార్గంలో అన్నీ మూత పెట్టించేసేవాడు. ఆయన రేపొద్దున వస్తాడంటే ఈరోజు సాయంత్రం నుంచే అన్నీ మూతపడిపోవాలి. ఇది కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసిన పరిణామాలు. అరే ఇంతకంటే దారుణాలు కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో పైన వెళ్తా ఉంటే కింద రోడ్ల మీద ట్రాఫిక్ లాపేశారు. అలాంటి పరిస్థితులు కదా జగన్మోహన్ రెడ్డి చేసింది.
కానీ ఆ ఐప్యాక్ టీం తోటి మాత్రం ఎన్నికల టైం వచ్చేటప్పటికి ఎలాంటి ఎలివేషన్లు ఇప్పించుకున్నాడు? ఆయన బస్సులో వెళ్తూ ఉంటాడు, పక్క నుంచి ఎవరో మహిళ పరిగెత్తిద్దంట. 2000 మంది పోలీసులు కాపలా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల సమయంలో మనం చూస్తే, అంతకంటే ముందర నుంచే పెట్టుకున్నాడు లేండి ఆయన, ఎస్ఎస్జి అని చెప్పి, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పి 2000 మంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళు కాకుండా 300 మంది మహిళా పోలీసులు ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ. పైపెచ్చు 10 రోప్ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి. అంత సెక్యూరిటీ పెట్టుకుంటే ఆయన బస్సు పక్క నుంచి మహిళ ఎట్లా వెళ్తుంది అంటే, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం తనకి తాను ఎలివేషన్లు ఇప్పించుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి బస్సు వస్తూ ఉంది అంటే రోడ్ల మీద చొక్కాలు ఉప్పుకుని ఈయన బస్సు కోసం అని చెప్పి సాష్టాంగ నమస్కారాలు పెడతా ఉన్నారట. మరి ఈయనేమో పెద్ద దైవాంశ సంభూతుడైనట్లుగా, ఈయన్ని చూసి వాళ్ళంతా కూడా పులకరించిపోయినట్లుగా, మరి చేసేదానికి ఏదైనా కూడా తలా తోక ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి చేసుకున్నాడు. ఇవన్నీ కూడా ఆ ఐప్యాక్ సృష్టి. ఆ రోజున ఐపాకే జగన్మోహన్ రెడ్డిని నాశనం చేసింది. ఈ రోజున మళ్ళీ ఇంకెవరినో పెట్టుకున్నాడు. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు కూడా జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీని పూర్తిగా సర్వనాశనం చేస్తూ ఉన్నాయి అనేటువంటి పరిస్థితులు, పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. అదే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏమిటంటే, ఈయన వెళ్ళేటువంటి ప్రతి పర్యటన కూడా అక్కడ వివాదాలు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, అల్లర్లు సృష్టించాలి అని చెప్పి ఈ రకంగా ముందుగానే ప్లానింగ్ చేసుకుని మనం చూసాం. ఆ తెనాలి ఐతాపురం గంజాయి బ్యాచ్ని, రౌడీ షీటర్ల బ్యాచ్ని ఏదైతే పరామర్శ పేరుతో వెళ్ళాడో అక్కడ దొరికితే చస్తావని ఫ్లెక్సీలు. మొదటి రోజు 1-2 ఫ్లెక్సీలు. రెండో పర్యటన సత్తెనపల్లి పర్యటన, రెంటపాళ్ల పర్యటనకు వచ్చేటప్పటికి మాత్రం అవి పెరిగిపోయినాయి. అవి ఒక 5-6 ఫ్లెక్సీలు అయిపోయినాయి. ఒకటి చూస్తేనేమో రప్పా రప్పా నరుకుతామనేటువంటిది, ఇంకోటేమో రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే అమలు చేస్తామని చెప్పి, ఇంకోటి చూస్తేనేమో అన్న వస్తాడు అంతు చూస్తాడు అని చెప్పి, ఈ రకంగా ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టి ఎలాగైనా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రీ ప్లాన్డ్గా చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే నిన్న జరిగినటువంటి ఏదైతే బంగారుపాళ్యం పర్యటన కూడా, మామిడి రైతుల పరామర్శ అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్, ఆయన చుట్టూ ఉన్నటువంటి గ్యాంగ్ తోటి ముందుగానే ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని ఈ రోజున చేసినటువంటి ప్లానింగ్ కాదు ఇది. ఈ కుట్రకి ఈ రోజున పునాదులు పడలేదు. ఈ కుట్రకి దాదాపు 4-5 నెలల క్రితమే పునాదులు పడ్డాయి. అది ఈ రోజున ఆచరణలోకి పెట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పేసి అయితే భావించాడు. కానీ అది కూడా బూమరాంగ్ అయినటువంటి పరిస్థితి. మరి ఏ రకంగా పునాది పడ్డది, ఏం చేసింది, అసలు ఆ అంశం ఎలా బయటకు వచ్చింది అంటే, నిన్న ఏదైతే బంగారుపాళ్యం పర్యటనకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం, మరి అక్కడ మామిడికాయలు మొత్తం కూడా ట్రాక్టర్లతోటి తెప్పించి రోడ్ల మీద పడేయించటం, రైతులకి మద్దతు ధర రావట్లేదు, మద్దతు ధర ప్రభుత్వం కూడా ఎక్కడా రైతుల్ని ఆదుకోవట్లేదు, ఆ బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఈ రోజున ఏదైతే నిమ్మకు నీరెత్తినట్లుగా రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టారు. నిన్నొచ్చి జగన్మోహన్ రెడ్డి మరింత ఆ నోటి దోల అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరికీ పోదు కదా. ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా విచ్చలవిడిగా పేట్రేగిపోతూ ఉంటే, నోరేసుకుని పడిపోతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు మాత్రం ఏం తక్కువ తిన్నామా అనేసి వాళ్ళు కూడా నోరేసుకుని పడిపోతూనే ఉంటారు. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి ఒకంత ఓ అడుగు ముందుకేసి ఆయన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఆయన విమర్శించాడు? ఆ విమర్శలు ఒక ముఖ్యమంత్రిని ఎవరైనా చేస్తారా? అదే జగన్మోహన్ రెడ్డిని పట్టాభి గారు ఏదో బోసుడీకే అన్నారట. ఆయన ఇంటి మీద పడిపోయి మొత్తం ఇల్లంతా ధ్వంసం చేశారు. అరెస్ట్ చేసి ఆయన్ని స్టేషన్ల చుట్టూ తిప్పి చిత్రహింసలు పెట్టారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి? బట్టలోడదీసి నడి రోడ్డు మీద ఊరేగించాలా? ఈడ్చుకెళ్లాలా పోలీస్ స్టేషన్లకి? ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నిన్న మాట్లాడినటువంటి మాటలు ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డిని? ఈ రోజున ప్రశ్నిస్తా ఉన్నారు కూటమి నాయకులు కూడా. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి స్టేజ్ మేనేజర్ షోలు వాటి మొత్తాన్ని కూడా ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పికొట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే గనక మనుషుల్ని సమీకరించాలి అని చెప్పేసని మొత్తం అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల జిల్లాలన్నిటి నుంచి కూడా దాదాపు 4-5 జిల్లాల ప్రజల్ని సమీకరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం, ఒక్కొక్కళ్ళకి టార్గెట్లు ఇవ్వడం, 9,000 మందిని తేండి, 7,000 మందిని తేవాలి, ఇదిగో నువ్వు 6,000 మంది, ఇదిగో నువ్వు 5,000 మందిని తేవాలి అని చెప్పేసని అంతమందిని అక్కడికి తీసుకొచ్చి, అరే మార్కెట్ యార్డ్ ఉండేది ఎంత, చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్తున్నావు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి జనాలు సమీకరించమన్నావు అంటే ఒక అర్థం పర్థం, చుట్టూ ఉండేటువంటి జిల్లాలన్నిటి నుంచి సమీకరించాలి అని అంటే ఏం చూపించుకోవాలని, అంత బల ప్రదర్శన దేనికి? ఈ రోజున అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. వాటిని ముందే అక్కడ ఉన్నటువంటి SP Manikanta గారు మరి ఏదైతే గనక నిఘా సంస్థలు ఉంటాయో నిఘా వర్గాల ద్వారా మొత్తం రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ పికెటింగ్ పెట్టి బయట జిల్లాల నుంచి వచ్చేటువంటి వాళ్ళని అయితే గనక అడ్డుకున్నటువంటి పరిస్థితి. నాయకులు వస్తే రావచ్చు, కానీ కావాలని చెప్పి జనాల్ని తీసుకొచ్చి అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తామంటే పోలీసులు మాత్రం ఎందుకు చూస్తూ ఉంటారు? అందుకని అడ్డుకున్నారు. ఆ తర్వాత ఎక్కడికక్కడ వీళ్ళు చేసేటువంటి కుట్రలు ఈ విధంగా ఉంటున్నాయని ప్రభుత్వం కూడా మొదటి నుంచి పోలీసుల్ని అలర్ట్ చేస్తున్నటువంటి క్రమంలో డ్రోన్ కెమెరాలు పెట్టి ఎక్కడికక్కడ వీళ్ళు చేసేటువంటి వెర్రి చేష్టలు, వెకిలి వేషాలన్నింటినీ కూడా అందులో చిత్రీకరించి, మరి ఎప్పుడైతే గనక జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అనగానే ఈ రకంగా ట్రాక్టర్లు తెచ్చి, ఆ ట్రాక్టర్లు కూడా ఎక్కడివి? ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్నేహితుడు అనుచరుడైనటువంటి శేఖర్ రెడ్డి అనేటువంటి వైసీపీ నాయకుడు, ఆయన తోటలో నుంచి ఓ 3 ట్రాక్టర్లు తెచ్చారట పళ్ళు. ఇంకో రైతు ఎవరో పాపం అక్కడ మార్కెట్లో అమ్ముకుందాం అని చెప్పేసి అని అతను 2 ట్రాక్టర్లు తెచ్చుకుంటే ఆ 2 ట్రాక్టర్లు కూడా బలవంతంగా లాక్కొచ్చి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని చెప్పి ఈ రకంగా నేల మీద పాడేసేసి వాటిని తొక్కించేశారు. ఏ రైతైనా కూడా తాను కష్టపడి పండించుకున్నటువంటి పంటని కళ్ళ ఎదుట అలా నాశనం చేసుకుంటాడా తనకి తానుగా? ఇది సైకోయిజం, ఇది పైశాచికత్వం. జగన్ అండ్ ఆ సైకో బ్యాచ్ చేసినటువంటి వీరంగం నిన్న అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చిత్రీకరించారు. ఆ తర్వాత ఆ 2 ట్రాక్టర్లు ఏ రైతు దగ్గర అయితే గనక లాక్కొచ్చారో ఆ రైతు లబోదిబోబంటూ గగ్గోలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. 10 టన్నులు తీసుకొచ్చి నేలపాలు చేసి వాటిని ట్రాక్టర్లతో తొక్కిచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి కారు దాని మీద నుంచి తీసుకెళ్లాడు. అయితే ఇదంతా కూడా ఏ రకంగా జరిగింది, జగన్ చేసినటువంటి ఆ స్టేజ్ మేనేజ్డ్ షో, ఆ ఈవెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం సమర్థంగా ప్రజల ముందు పెట్టింది. ప్రజలకు కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఇంత నీచంగా చేస్తాడా అని. అయితే అక్కడితో ఆగలేదు ప్రభుత్వం. పూర్తిగా అసలు ఏమిటి ఈ రకమైనటువంటి పరిస్థితులు రావడానికి కానీ, అసలు అక్కడ రైతులకి అంత అన్యాయం ఏం జరిగింది, అసలు ఆ జరగడానికి కారకులు ఎవరు? పల్ప్ ఇండస్ట్రీస్కి ప్రభుత్వం 8 రూపాయల మద్దతు ధర ఇవ్వాలి, ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తుంది, మొత్తం 12 రూపాయలు మద్దతు ధర వాళ్ళకి ఇవ్వాలి కిలో మామిడి పళ్ళకి అని చెప్పేసి అని ఒక రేట్ ఫిక్స్ చేసి పల్ప్ ఇండస్ట్రీస్ తాలూకు యాజమాన్యాలతో కూడా ప్రభుత్వం చర్చలు జరిపి ఇది స్పష్టమైనటువంటి ఆదేశాలు అని జారీ చేసిన తర్వాత కూడా రైతుల దగ్గర 2 రూపాయలు 3 రూపాయలకి కొన్ని పరిశ్రమలు, కొన్ని పల్ప్ ఇండస్ట్రీస్ మాత్రం 2 రూపాయలకి 3 రూపాయలు మాత్రమే రైతులకి చెల్లించారు. కానీ ప్రభుత్వం దగ్గర మాత్రం ఇదిగో మేము 12 రూపాయలు చెల్లిస్తా ఉన్నాము అని చెప్పి దొంగ లెక్కలు చూపించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి 4 రూపాయలు కూడా లాక్కున్నారు. అంటే ఇక్కడ రైతులకు ఇవ్వాల్సినటువంటి 8 రూపాయల్లో 3 రూపాయలు ఇచ్చారంటే 5 రూపాయలు తినేస్తా ఉన్నారు. ఈ 5 రూపాయలు కాకుండా 4 రూపాయలు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి డబ్బులు అవి కూడా తింటా ఉన్నారు. రైతులకి 2 రూపాయలు 3 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు అని చెప్పి వైసీపీ నాయకులు గగ్గోలు పెడుతూ కొంతమందిని తీసుకొచ్చి మాట్లాడిస్తా ఉన్నారు. మరి దీని వెనక అసలు వాస్తవం ఏమిటి అని చెప్పి ప్రభుత్వం కూడా పూర్తిగా ఆరా తీస్తే అసలు వాస్తవాలు బయటపడ్డాయి. ఏంటయ్యా అవి అంటే, ఆ రైతులకి 2 రూపాయలు 3 రూపాయలు చెల్లించినటువంటి పల్ప్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఆ ట్రేడర్స్ కూడా ఎవరయ్యా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రకాష్ రెడ్డి, వీళ్లతో పాటుగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెందినటువంటి కొన్ని పల్ప్ ఇండస్ట్రీస్, వీటన్నిటినీ కూడా ఒక సిండికేట్గా తయారు చేసి వాళ్ళందరూ కూడా సిండికేట్గా తయారై రైతులకి కేవలం 2 రూపాయలు లేదా 3 రూపాయలు మాత్రమే మీకు మద్దతు ధర ఇస్తామని చెప్పి బలవంతంగా వాళ్ళ దగ్గర మామిడికాయలు లాక్కుంటా ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఒక 3 నుంచి 4 నెలల ముందే జగన్మోహన్ రెడ్డి పర్యటన కోసం అని చెప్పి దీనికి ప్లానింగ్ చేశారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక సమస్యను పట్టుకుని ప్రతి ప్రాంతం తిరగాలి, అక్కడికి వచ్చి ఆ సమస్యలను అడ్రస్ చేసినప్పుడు నిజంగా కొంతమంది బాధితులు అని చెప్పి కొందరిని చూపించాలి. దాని ద్వారా ఏం సందేశం వెళ్తుంది ప్రజల్లోకి? అరే నిజంగా కూటమి ప్రభుత్వంలో ఫలానా రైతులు, మామిడి రైతులు ఇబ్బందులు పడుతున్నారేమో, ఫలానా పత్తి రైతులు నిజంగా ఇబ్బందులు పడుతున్నారేమో, ఫలానా వరి రైతులు నిజంగా ఇబ్బందులు పడుతున్నారేమో, లేదంటే వీళ్ళు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతారు, లేదా మిర్చి రైతులు లేదా పొగాకు రైతులు వీళ్ళకి నిజంగా సమస్యలు ఉన్నాయేమో, ప్రభుత్వం వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా ఉంటోందేమో అనేటువంటి భావన కనీసం కొందరిలో అయినా కలగాలి. దీనికి 4 నెలల ముందే ఆజ్యం పోశారు, ఆ రోజే ప్లానింగ్ చేశారు. దీని అంతటికీ కూడా ఒక స్కెచ్ వేసి ఈ కుట్రకి ఈ రోజున రైతుల దగ్గర మామిడి పళ్ళు కూడా లాక్కుని వాళ్ళకి ప్రభుత్వం 8 రూపాయలు మద్దతు ధర ఇమ్మంటే ఇవ్వకుండగా PLR industries, PLR pulp industries ఎవరిదది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. సిజిఆర్ పల్ప్ ఇండస్ట్రీ ఎవరిదది? వైసీపీ జిల్లా ఇన్ఛార్జ్ ఎవరో ఉన్నారు అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరో ప్రకాష్ రెడ్డి, ఆయనకు చెందింది. వీళ్ళు కాకుండా ఇంకొక 7-8 పల్ప్ ఇండస్ట్రీస్ని, ట్రేడర్స్ని పెట్టుకుని ఒక సిండికేట్గా ఫామ్ అయ్యి వీళ్ళ దగ్గర మాత్రం రైతులకి 2 రూపాయలు లేదా 3 రూపాయలు మాత్రమే గిట్టుబాటు ధరిస్తారు. ప్రభుత్వం 8 రూపాయలు ఇవ్వాలని చెప్పినా కూడా ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లోకి 3 రూపాయలు వేస్తారు. కానీ ప్రభుత్వానికి చూపించేటువంటి బిల్స్ మాత్రం ఏం చూపిస్తారు? మొత్తం తప్పుడు బిల్స్. ఎందుకంటే అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఆ బిల్స్లో 12 రూపాయలు చెల్లించామని చెప్పి ప్రభుత్వానికి బిల్లు పెడితే ప్రభుత్వం 4 రూపాయలు వీళ్ళకి ఆ సబ్సిడీ డబ్బులు వేస్తుంది. అంటే రైతులకు ఇవ్వాల్సినటువంటి 8 రూపాయల్లో 2 రూపాయలు ఇస్తే 6 రూపాయలు తినేశారు. అక్కడ 4 రూపాయలు ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు. అంటే ఒక్కో రైతుకి కిలోకి 10 రూపాయలు రైతులు కడుపు కొట్టి వీళ్ళ జేబులు నింపుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు, జగన్మోహన్ రెడ్డి పర్యటన, అక్కడ జరిగినటువంటి ఈవెంట్, ఈ స్టేజ్ మేనేజ్డ్ షో, ఇవన్నీ చూసిన తర్వాత ప్రభుత్వానికి అనుమానం వచ్చి దానిపైన విజిలెన్స్ దర్యాప్తు చేయాలి అని చెప్పి మంత్రి, సంబంధిత శాఖ మంత్రి Atchannaidu గారు కూడా ఏదైతే ఆదేశాలు జారీ చేయటం, మరి ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో దొంగ బిల్స్, రైతుల పొట్టగొట్టడం, వాళ్ళ నోటికాడ కూడు లాగేయడం, వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితులు, దొంగ బిల్లులు పెట్టి వాళ్ళ జేబులు నింపుకోవటం, ఈ వ్యవహారాలన్నీ కూడా బయటకు రావడంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక పర్యటనలు చేస్తున్నాడో ఈ పర్యటనలన్నీ కూడా అన్ని ప్రీ ప్లాన్డ్ స్టేజ్ మేనేజ్డ్ షోల్లాగా ఈ ఈవెంట్స్ అన్నిటినీ ముందే ప్లాన్ చేసుకుని అక్కడ సమస్య ఉండదు. సమస్యను సృష్టించేది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. సమస్యకు కారకులు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ రోజున మామిడి రైతులకి నిజంగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా దోపిడీ చేసిన దగాకోర్లు ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ప్రకాష్ రెడ్డి, ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. వీళ్ళే దగాకోర్లుగా మారి, దళారులుగా మారి రైతుల్ని దోపిడీ చేస్తూ ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి పరామర్శ అని చెప్పి అక్కడికి వస్తాడు. అరే అసలు దొంగలంతా కూడా మీ పార్టీలోనే ఉన్నారు కదా, మీ పార్టీ నాయకులే అసలు దొంగలు కదా, ఆ దొంగల్నే పక్కన పెట్టుకుని మళ్ళీ రైతుల్ని పరామర్శ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు. ఇవన్నీ కూడా ఈ రోజున ప్రభుత్వం దీనిపైన పూర్తి స్థాయి సమగ్రంగా దర్యాప్తు చేయాలి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో ప్రాథమికంగా ఈ అంశాలన్నీ కూడా బయటపడ్డాయి. ఇదే అంశం పైన ఈ రోజున విజిలెన్స్ అధికారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ప్రకాష్ రెడ్డికి, మిగతా పల్ప్ ఇండస్ట్రీస్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి, అలాగే ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా రైతుల్ని మోసం చేసి ఈ రకంగా స్టేజ్ మేనేజర్ షోలు చేస్తూ దీని ద్వారా ప్రభుత్వం పైన బురద జల్లడమే కాకుండా తప్పుదారి పట్టించడం ప్రజల్ని, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు. ప్రభుత్వం నిజంగా ఎక్కడైనా ఉదాసీనత ప్రదర్శించినా, నిర్లక్ష్యంగా వ్యవహరించినా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం పైన నిరసన తెలియజేయాలి. ఓకే, వాళ్ళ మీద ఉద్యమం చేయొచ్చు, మీరు ఆ రోజు పోరాటాలు చేయొచ్చు, కానీ కావాలని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి అసలు సమస్యను సృష్టించేదే మీరు, దోపిడీ చేసి రైతుల్ని దోచుకునేదే మీరు, మళ్ళీ పరామర్శల పేరుతో అక్కడికి వచ్చి అమాయకుల ప్రాణాలు, సింగయ్య లాంటి వ్యక్తుల ప్రాణాలు తీసేస్తూ ఉంటే, హరించి వేస్తూ ఉంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా? ఇంకెంతకాలం మీ ఈ ఆగడాలు చూడాలి? అందుకే ఈ రోజున ప్రభుత్వం కూడా ఈ మామిడి రైతుల దగ్గర మీరు చేసినటువంటి ఈ అరాచకం పైన సీరియస్గా వ్యవహరించాలి అని చెప్పేటువంటి నిర్ణయానికి వచ్చి మరి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ రోజున సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అని. మరి ఈ క్రమంలోనే విజిలెన్స్ అధికారులు కూడా మరి రేపో మాపో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు. ఇప్పటికే 3 కేసులు కూడా నమోదైనాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కూడా ఆయన పైన కూడా కేసు నమోదు కాబోతా ఉంది. ఆయనకి విచారణకు రావాలని చెప్పి నోటీసులు ఇవ్వడంతో పాటు ఆయన్నైతే మాత్రం ఈ వ్యవహారంలో అరెస్ట్ చేయబోతా ఉన్నారు. ఆ పరిణామం కూడా అతి త్వరలోనే చోటు చేసుకోబోతా ఉంది అనేటువంటి ఒక సమాచారం కూడా అధికారిక వర్గాల నుంచి వెలువడతా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.